తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
కుప్పం ఆర్టీసీ డిపోకి 15 నూతన బస్సులు ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ నాయకులు. కుప్పం ఆర్టీసీ డిపోకి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు ఆదేశాల మేరకు కుప్పం ఆర్టీసీకి 15 నూతన బస్సుల ప్రారంభోత్సవం నిర్వహించిన గవర్నమెంట్ విప్, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ ప్రయాణం పట్ల విముక్తి లభించింది. గతంలో బస్టాండ్లో వేచి వేచి బస్సులు లేక ఉన్న బస్సులను పక్కదారి పట్టిస్తూ ఇక్కడున్న బస్సులు మొత్తం వేరే చోటికి తరలించి కుప్పం ప్రజలకు మితిమీరిన కష్టాలు పాలు చేసిన వారిని ఒక్కసారి కుప్పం వైపు కన్నెత్తి చూడండి, అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో నేను చెప్పడం కాదు, ప్రజల్లోకి వెళ్ళండి, ఒకప్పటి కుప్పం డిపో బస్సుల పట్ల ఎలా ఉందో ఇప్పుడు కూటమి ప్రభుత్వం రాగానే ఎలా ఉందో ప్రజల్ని అడిగి తెలుసుకోండి, మీలాగా మాటలు చెప్పే నాయకుడు కాదు, చేసి చూపిచ్చి ప్రజల వద్దకే face to face answer with public ఇదే కదా అభివృద్ధి అంటే, ఇక కుప్పం నియోజకవర్గానికి అన్నీ మంచి రోజులే అని అన్నారు. ఈ కార్యక్రమంలో RTC vice chairman PS Muniratnam, doctor Suresh Babu, municipality అధ్యక్షులు రాజ్ కుమార్, రామకుప్పం అధ్యక్షులు ఆనంద్ రెడ్డి, మునస్వామి మరియు కుప్పం నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ సభ్యులు, ఆర్టీసీ డిపో మేనేజర్ సిబ్బంది మరియు ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు కుప్పం ఆర్టీసీ డిపోలో కొత్తగా వచ్చినటువంటి 3 బస్సులు కొత్తగా రీకండిషన్ చేసి బాడీ కట్టినటువంటి 3 కొత్త బస్సులు, అదేవిధంగా 9 బస్సులు ఓవర్ మైలేజ్ అయిన దాన్ని రీప్లేస్మెంట్గా మంచి కండిషన్లో ఉన్న బస్సులు, మొత్తం 15 బస్సులు ఒకేసారి కుప్పం ఆర్టీసీ డిపోకు పంపించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వారు వర్యులు మా ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వం మన పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంతో సంతోషంగా ఈరోజు కుప్పంలో తిరుపతి గంగమాంబ జాతర అద్భుత వైభవంగా జరుగుతున్న సందర్భంగా మాకు ఒక మంచి కానుక ఇచ్చినందుకు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా గౌరవ ఎమ్మెల్సీ డాక్టర్ శ్రీకాంత్ కంచర్ల శ్రీకాంత్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా మా ముఖ్య నాయకులు అందరూ కూడా ఉన్నారు, అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ ఆర్టీసీ డిపో మేనేజర్ గారు, సిబ్బంది, అదేవిధంగా ఇతర మిత్రులందరూ కూడా ధన్యవాదాలు, పత్రికా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ
నమస్కారం. ఈరోజు ఒకవైపు గంగమ్మ తల్లి జాతర జరుగుతుంటే ఇక్కడ బస్ డిపోలో బస్సుల జాతర జరుగుతోంది. చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతోటి 15 ఆల్మోస్ట్ కొత్త బస్సులు ఈరోజు మనకి కుప్పం డిపోకి ఇవ్వటం జరిగింది. గత ప్రభుత్వంలో మనందరికీ తెలుసు, 60 పైచిలకు కొత్త బస్సులన్నింటినీ కుప్పం డిపో నుంచి చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేశారు ఈ ప్రజలనే కక్షతోటి తీసుకెళ్లి చిత్తూరులో రకరకాల ప్రాంతాలకి, మరి ముఖ్యంగా అప్పుడు పుంగనూరు నియోజకవర్గానికి తీసుకెళ్ళడం జరిగింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇప్పటికీ రమారమి 20 పైచిలకు కొత్త బస్సులు, మళ్ళీ ఇంకా ఇప్పుడు 15 పైచిలకు బస్సులు యాడ్ చేశారు. త్వరలోనే ఈవీ ఎలక్ట్రికల్ బస్సెస్ అంటే కన్వర్ట్ చేసి డీజిల్ బస్సెస్ని ఎలక్ట్రికల్ కన్వర్ట్ చేసి ఆ పైలట్ ప్రాజెక్ట్ కూడా కుప్పం నుంచే స్టార్ట్ చేసి కంప్లీట్గా అన్ని బస్సులు కూడా ఎలక్ట్రికల్ బస్సులుగా మార్చాలనేది కాన్సెప్ట్ని కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం జరుగుతోంది. కాబట్టి అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు అంటే కుప్పం, కుప్పం అంటే చంద్రబాబు నాయుడు గారు అని 8 సార్లుగా ఆయన ఏ విధంగా మీరందరూ గుండెల్లో పెట్టుకొని అభిమానిస్తున్నారో వాళ్ళకి ఏం చేయాలనేది ఆయన తపన పడుతూ ఉన్నారు. 2024కు ముందు కుప్పం, 2024 తర్వాత కుప్పం అనే విధంగా ఈ కుప్పం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ఇందాక గౌరవ ఆర్టీసీ వైస్ చైర్మన్ పిఎస్ మునిరత్నం గారు చెప్పినట్టు 70 కోట్ల రూపాయలతోటి అత్యాధునికమైన మోడర్న్ అండ్ భారతదేశంలోనే ఒక మోడల్ బస్ స్టేషన్ కింద దీన్ని తీర్చిదిద్దాలని ఆల్రెడీ సర్బానా గ్రూప్ తోటి ఈ కుప్పం నియోజకవర్గం యొక్క బస్ స్టాండ్ని ఏర్పాటు చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ కుప్పం అభివృద్ధిలో పార్టీలకు అతీతంగా మన కుప్పం అనేది బంగారు కుప్పం, స్వర్ణ కుప్పం 2029 విజన్ని చంద్రబాబు నాయుడు గారితో పాటు మనం అందరం అండగా ఉండి ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య నాయకులందరూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ.